Audio Jungle.
Hello everyone, welcome to Family Bites. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే టమాటా రైస్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ టమాటా రైస్ లేదా టమాటా పులావ్ని రెగ్యులర్గా కాకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవెన్ లంచ్ బాక్స్లోకి కూడా ఈజీగా చేసి పెట్టేయవచ్చు. ఈ సింపుల్ అండ్ టేస్టీ టమాటా రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాసు వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మీరు నార్మల్ రైస్తో అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి వాటర్ని వేసుకొని ఒక అరగంట పాటైనా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం టమాటాలని ఉడకబెట్టుకోవాలి. దీనికోసం ఒక గిన్నెలోకి ఒకటిన్నర లీటర్ దాకా వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి ఐదు మీడియం సైజ్ టమాటాలను వేస్తున్నాను. ఇలా పైన కొంచెం పొట్టు తీసేసి ఇలా ఘాట్లు పెట్టి వేసుకోండి. ఇందులోనికి కారానికి తగ్గట్టుగా నాలుగు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎనిమిది నుంచి పది దాకా తొక్క ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసేసి బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా tomato పైన ఉన్న తొక్క ఈజీగా ఊడి వచ్చేలాగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారాక tomato పైన పొట్టును తీసేసి వీటన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. టమాటాలని ఉడికించుకున్న నీళ్ళని పడేయకండి, ఆ వాటర్ని మనం ఎసరు కింద యూస్ చేసుకోవచ్చు. ఉడికించుకున్న టమాటాలను మిక్సీ జార్లో వేసుకొని నీళ్ళు వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ప్యూరీలాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఈ ప్యూరీని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజుల పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చు. రైస్గా కానీ లేదా గ్రేవీగా కానీ యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని రెండు గ్లాసుల దాకా వాటర్ని వేసుకోవాలి. ఇందాక మనం టమాటాలను ఉడికించుకున్న వాటర్ని కలిపి వేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ప్యారలల్గా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో నాలుగైదు లవంగాలు, మూడు యాలకులు, ఒక స్టార్ అనైస్, రెండు ఇంచుల దాకా దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసి ఇందులోనే ఒక బిర్యానీ ఆకును, అర టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి రెండు పచ్చిమిర్చిని, ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పును వేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మనకు తినేటప్పుడు టమాటా ముక్కలు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపుని, వన్ టేబుల్ స్పూన్ కారాన్ని, వన్ టీ స్పూన్ ధనియాల పొడిని, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకుందాము.
ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుందాము. రైస్ మొత్తాన్ని వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక మనం మరిగించుకున్న ఎసర్ని రైస్లోకి వేసుకోవాలి. నీళ్ళను వేసుకున్నాక ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో నీరంతా ఎగిరిపోయి రైస్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. పొడి పొడిలాడుతూ రైస్ బాగా వచ్చింది కదా. రైస్ ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, మెత్తగా ఉడికింది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు పక్కన పెడదాము. ఐదు నిమిషాల తర్వాత చక్కటి గుమగుమలాడే tomato pulao రెడీ అయిపోయింది. చూడండి, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. ఇందులో ఎలాంటి గ్రేవీ అవసరం లేకుండా ఇందులో వేసిన టమాటా ప్యూరీతోనే గ్రేవీ సరిపోతుంది. వట్టిగానే తినేసేయచ్చు. కావాలంటే రైతాని కూడా పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ tomato rice చాలా ఫ్లేవర్ఫుల్గా అరోమాటిక్గా ఉంటుంది. ఈ విధంగా టమాటా రైస్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ tasty and simple tomato rice recipe మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.